Right, news in details. ఉక్రెయిన్కి European యూనియన్లు మద్దతు పలకడంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రూట్ మార్చారు. ఐరోపా కూటమికి దూరంగా జరిగిన లాటిన్ అమెరికా దేశాలతో కొత్త కూటమిని ఏర్పాటు చేయాలని ట్రంప్ డిసైడ్ అయ్యారు. Argentina, Bolivia, Brazil, Chile, Costa Rica, Cuba, Mexico, Guatemala, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Jamaica, Trinidad, Saint Lucia, Grenada, Antigua, Barbuda తదితర 33 దేశాలను లాటిన్ అమెరికా దేశాలుగా వ్యవహరిస్తున్నారు. మాస్కో కీవ్ మధ్య శాంతి ఒడంబడిక చాలా దూరంలో ఉందని చేసిన వ్యాఖ్యలపై కూడా ట్రంప్ సోమవారం ట్రూత్ సోషల్లో స్పందించారు. ఇది జెలెన్స్కీకి చేసిన చెత్త ప్రకటనని ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిని అమెరికా ఎక్కువ కాలం సహించేది లేదని ట్రంప్ హెచ్చరించారు. ఇక వాషింగ్టన్ ఐరోపా మద్దతున్న అంతకాలం జెలెన్స్కీ ఉక్రెయిన్తో శాంతి ఉండాలని కోరుకోరని ట్రంప్ విమర్శించారు. అమెరికా సహకారం లేకుండా యూరోపియన్ యూనియన్ ఏమీ చేయలేదని ట్రంప్ విశ్లేషించారు. జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్జ్ విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భేటీ అయ్యారు. రష్యాపై ఉక్రెయిన్ యుద్ధానికి యూరోపియన్ దేశాలు సహకరిస్తున్న అంశంపై చర్చించారు. యూరోప్ దేశాలన్నీ ఒక్కటైన నేపథ్యంలో లాటిన్ అమెరికా దేశాలతో యుఎస్ జట్టు కట్టాలని ప్రాథమికంగా ఓ నిర్ణయానికి వచ్చారు. మరోపక్క యూరోపియన్ దేశాల భద్రతకు యూరోపియన్ల బాధ్యత తీసుకోవడాన్ని స్వాగతిస్తున్నామని అమెరికా జాతీయ భద్రతా సలహాదారులు మైక్ వాల్జ్ మీడియాకు తెలియజేశారు. అమెరికా ప్రజల సహనానికి ఓ హద్దు ఉంటుందని మైక్ వాల్జ్ అన్నారు. ఇక అమెరికన్ల సంపదలు ఓ పరిమితి ఉంటుందని మైక్ వాల్జ్ అన్నారు. ఇకపై అమెరికన్ల ఆయుధ సంపదమే అపరిమితం కాదని మైక్ వాల్జ్ చెప్పారు. దీనంతటికీ కారణం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అమెరికా అధ్యక్షుడి ఓవల్ ఆఫీస్లోనే వాగ్వాదానికి దిగడం పట్ల ట్రంప్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇంకో పక్క యూరోపియన్ యూనియన్లో మొత్తం ఉక్రెయిన్కి మద్దతుగా నిలవడంతో పుండు మీద కారం చల్లినట్లయింది.